ప్రభుత్వం గోలి చేరినా చేరకపోయినా ప్రతి బిడ్డకి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని telangana సమాజాన్ని, తల్లిదండ్రులందరూ కూడా ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ఆరోగ్య శాఖ పక్షాన చేస్తా ఉంది. కానీ క్షేత్ర స్థాయిలో ఈ యొక్క కార్యక్రమం అమలై telangana లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ ఆరోగ్యకరంగా ఉండాలనేటువంటి ఆలోచన సక్రమంగా జరగడానికి అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ, భవిష్యత్తులో ఇంకా కూడా అనేక కార్యక్రమాలను చేపట్టే దిశగా ఆరోగ్య శాఖ చర్యలు తీసుకుంటోంది.
మన కొంచెం ఆడియో తగ్గియమని చెప్పండి.
నిన్ననే గౌరవ మంత్రి గారు మెడికల్ సంబంధించినటువంటి ఇష్యూస్ వల్ల రివ్యూ చేసి చేస్తున్నారు. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా telangana సురక్షితంగా ఉండే విధంగా చేపడుతున్నటువంటి దామోదర్ రాజనరసింహ గారు కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమ ప్రారంభాన్ని సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir. వైద్య ఆరోగ్య శాఖను ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఆరోగ్య telangana కోసం కృషి చేస్తున్న ముఖ్య అతిథి ఆరోగ్య శాఖ మంత్రులు డాక్టర్ శివప్రసాద్.
మిత్రుడు సహజన మంత్రివర్యులు ప్రభాకర్ గారు, గౌరవ శాసనసభ్యులు మిత్రుడు నాగేందర్ గారు, మా తమ్ముడు రాజ్యసభ సభ్యుడు అతి చిన్న వయసులో రాజ్యసభకు చేరిన అనిల్ యాదవ్ గారు. ఆ కాలంలో ఏమంటుంటే నట్టల మందు అంటుంటే my mother used to call every year June వరకు నట్టల మందు వేసుకోవాలి అని చెప్పేసి కొద్దిగా అంత దాన్ని మార్పు చేసేసి ఇప్పుడు డీవార్మింగ్ అంటున్నాము. కనుక మనం అందరం కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నా అన్నిట్లో ముఖ్యమైనది ఏంది మన జీవితంలో? Health is wealth. Health is ఆరోగ్యంగా ఉండాలి, ఆలోచన పెరగాలి, జీవితంలో ఒక గమ్యాన్ని చేరాలనే ఉద్దేశం ఉండాలి. కొద్దిగా మీరు పక్క చేతి అక్కడ పిల్లలు కూడా వింటారు కొద్ది దయచేసి ప్లీజ్ ప్లీజ్.
మీరు అంత వెనకకు రండి అన్న, వీళ్ళంతా వెనకకు రండి మీరంతా.
సెల్ ఫోన్ బ్యాచ్ మొత్తం బ్యాచ్ బ్యాక్ రండి.
మీ స్కూల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
హలో భయ్యా, హలో సెల్ ఫోన్.
Cell phone.
బాగున్నాయా? ఇంకే అవసరాలు ఉన్నాయా? ఏం కావాలి? ఏమొద్దా? అన్నీ ఉన్నాయా? అన్నీ బాగున్నాయా? ఇక టీచర్స్ కావాలి, టీచర్స్ కావాలి. కరెక్ట్ అడిగారు మీరు. కనీస సౌకర్యాలు కావాలి, టీచర్స్ కావాలి, ప్రమాణాలతో కూడిన విద్యను అందియాలి. అవునా?
అందరము ఇది ప్రభుత్వ పాఠశాల అంటే మనమే ఓనర్లము. ప్రభుత్వ హాస్పిటలే కానీ ప్రభుత్వ కళాశాలనే కానీ ఎప్పుడు మనం ఓన్ చేసుకోవాలి. ఇది మనది, ఇది నాది, దీన్ని పెంచుతాము, మెరుగైన సేవలు అందిస్తాము, ప్రమాణంతో కూడిన విద్యను అందిస్తామనే ఆలోచన మనం కలగాలి, ఉండాలి. చాలా మటుకు ఏమవుతుందంటే ఒక ఆలోచన కలుగుతుంది, అరే ప్రైవేట్ స్కూల్కి పోవాలి, ప్రైవేట్ ఆసుపత్రులు పోవాలి. కాదు, ఈరోజు సర్కార్ మీ మీద కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నది, ఖర్చు చేస్తున్నది కనుక మన ప్రభుత్వ కళాశాలలే కానీ, ప్రభుత్వ పాఠశాలలే కానీ, ప్రభుత్వ ఆసుపత్రులే కానీ మనం పెంపొందించుకోవాలి, పటిష్టపరచాలి. మన సేవలు ఆడ రెడీగా ఉంటాయి, మనం సేవలు అందించుకోవాలి. ప్రతి ఒక్కరికి చెప్పాలి మన తల్లిదండ్రులకు, మనము ప్రభుత్వ పాఠశాలకు పోదాము, ప్రభుత్వం మనం ప్రభుత్వ కళాశాల చదువుకుందామనే ఆలోచన ఎప్పటికీ మనకు ఉండాలి. ఏ రకంగా అయితే ఈరోజు మనం లేదా నులి పురుగుల గురించి ప్రతి సంవత్సరము ఈ ట్యాబ్లెట్ తీస్తామో తీసుకుంటామో, అదే రకంగా రకరకాల కార్యక్రమాలు ఈరోజు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మేము ఆరోగ్యరీత్యా నిర్ణయాలు తీసుకుంటున్నాము, మీ ముందుకు వస్తున్నాము. కనుక మీకు రేపు భవిష్యత్తులో కూడా నిన్న నిన్నాక మొన్ననే మేము యోగా ఉత్సవాన్ని మొదలుపెట్టాం. ఎక్కడ? నెక్లెస్ రోడ్లో. రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా అంటే తెలుసా మీకు? తెలుసా యోగా అంటే? ఈ దేశానికి, ప్రపంచానికి, మానవాళికి అన్నిట్లో గొప్ప వరం ఇచ్చింది, బోధన కలిగించింది, అందించింది ఏది అంటే So yoga should be part of our life. We should be healthier. ఎప్పుడెప్పుడు ఏ మందులు తీసుకోవాలి, ఏ వ్యాక్సిన్ తీసుకోవాలి, ఏ ట్యాబ్లెట్ తీసుకోవాలి అనేది మనం జాగ్రత్త పడాలి. అప్పుడే విద్యావంతులం అవుతాము, ధైర్యం ఉంటుంది. విద్యతో సహా సంస్కారవంతులం కావాలి మనము. సంస్కారం అంటే ఏంది? డిసిప్లిన్. జీవితంలో డిసిప్లిన్ తోటి ఉండాలి, సంస్కారవంతులం కావాలి, విద్యావంతులం కావాలి, సమాజంలో ఆనిముత్యంలాగా మనము బ్రతకాలి. ఆ దిశగా మీరు ఉంటారని చెప్పి ఇప్పుడు మనము ఈ ట్యాబ్లెట్ మీ అందరు కూడా, మా పెద్ద మనుషులు అందరూ ఒక్కొక్క ట్యాబ్లెట్ ఒక్కొక్క స్టూడెంట్కి ఇచ్చి రాబోయే వారం రోజులు ప్రతి స్కూల్లో, ప్రతి కళాశాలలో, ప్రతి అంగన్వాడీ సెంటర్లో, ప్రతి కమ్యూనిటీ హాల్లో, ప్రతి కుటుంబంలో ఉన్న పిల్లలకు ఈ ట్యాబ్లెట్స్ అందియాలి అని చెప్పి ఓ సదుద్దేశంతో ఈ ప్రభుత్వం, telangana ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరితో వినవించుకో వినవిస్తూ ఆశీర్వదిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులైన మంత్రివర్యులు దామోదర్ ఈ టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఎవరు ముందు రావద్దు.
Hello T shirt photographer, hello T shirt ఆయన జరిగే కొంచెం జరుగు ఫోటోగ్రాఫర్.
జరుగును
తొండి తల్లి బిడ్డ కండకాల దేవుడు, కండకాల వ్యాధులు మనిషి. అదిగో ఒక మంత్రి గారి మంచి ఆరోగ్యం కోసం, ఆలోచన కోసం, ఆనందం కోసం, పోషక విలువైన ఆహారం కోసం జరుగుతున్న సందర్భం ఇది.
ఇది పిల్లల పండుగ కాబట్టి మంత్రి గారు పిల్లల్ని ఆహ్వానించారు. కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి,
Mobile
పిల్లలు కూర్చోండి.
photographer
కింద దిగు.
Deepti tenth class, Nandini tenth class, Jaswitha Reddy and Prabhal Raj tenth, వీళ్ళు కూడా వచ్చి కూర్చోవాలి.
T shirt. Hello ఒక తొందర నాయన వాడిని కూర్చోరా తిన.
తెలుగులోను ఇంగ్లీష్లోను ఉర్దూలోను అంటే పిల్లలందరికీ, పిల్లల తల్లిదండ్రులకు, యావత్ సమాజానికి అర్థమయ్యేలాగా నులి పురుగుని ఎందుకు నిర్మూలించాలి, పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తే మంచి ఆలోచన వస్తుందని చెప్పారు ఆరోగ్య శాఖ మంత్రులు.
హలో
అలాగే మరి సంస్కారంతో, ఆనందంతో టాబ్లెట్ గౌరవనీయులైన విద్యార్థులకు ఇప్పుడు మందులు ఇస్తున్నారు.
డౌన్ కమని, డౌన్ కమని. Security security security. Hello cell phone.
విద్యార్థులు డిసిప్లిన్గా రావాలమ్మా.
ఏయ్
ఆరోగ్యవంతమైన పిల్లల కోసం ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ వేయించమని telangana రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది.
పైన చెప్తాం ఒకళ్ళు
పిల్లల ఆరోగ్యం కోసం నులి పురుగుల్ని నిర్మూలించడం.
సార్, ఒక పై లైన్లో పెట్టండి సార్.
హలో హలో ఆగండి.
పై లైన్లో ఉండండి సార్. సార్
ఈ టాబ్లెట్ చూ చేయాలమ్మా, సప్పరియాలా, సప్పరించాలా, కొరకొద్దు.
ఏయ్ సోయ్ ఫోటోగ్రాఫర్ ఏయ్ గిన్ గిన్ గుంజ గుంజి టీ షర్ట్ గుంజు ఆ గుంజా
ఓకే రైట్.
లోకి తింటాం. చూస్తాను ఎవరికి భయపడేదా చూస్తావు. ఓ సెల్ ఫోన్ డౌన్ చేయాలి. హలో నోరు మొత్తం ఎవరు ఎవరి
సార్ పిల్లల్ని పైకి తీసుకోండి సార్.
సార్, ఒకళ్ళు పైకి తీసుకోండి సార్. వీళ్ళని జరిపే, నువ్వు వీళ్ళని జరుపు. నువ్వుకే నువ్వు ఏం కాదు, నువ్వుకే ఎన్ని తీసుకుంటాడు ఆయన?
Sir sir.
Sir ఒకళ్ళు పైకి తీసుకోండి సార్.
విద్యార్థులు ఇందాక కొట్టినట్టు మీ పీఈటీ సార్ చెప్పినట్టు చప్పట్లు కొడుతూ ఉండండి ఒకసారి. అది.